ఈ సమయంలో మా ప్రియులు, ఆత్మీయులు, సహోదరులు శ్రీనివాసరెడ్డి గారు, మరి మన మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క మరి సహోదరులు, ఆ యొక్క బ్రదర్ వారు మన మధ్యలోకి రావడం చాలా సంతోషం. చాలా బిజీ షెడ్యూల్, ఈ ప్రోగ్రాం కోసం కడప నుంచి కారు వేసుకుని ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. అడగంగానే వచ్చి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళే టయాన్ని నాకు ఇచ్చి ఇక్కడ ఈ సమయం నా దగ్గర పాల్గొని తర్వాత వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి కలుస్తానని చెప్పేసి అవకాశం ఇచ్చి నాకన్నా ముందుగా వచ్చి గన్నవరం గాంధీ సెంటర్లో వచ్చి వెయిట్ చేసినందుకు హృదయపూర్వకంగా మా పంచాయతీ తరఫున, మా యొక్క సిబ్బంది తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి గురించి మీరు అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
అందరూ బాగున్నారా? బాగున్నారా? అందరూ అందరూ సంతోషంగా ఉన్నారా? ఉన్నారా? అందరూ స్వేచ్ఛగా ఉన్నారా? అందరికీ స్వాతంత్రం ఉందా? సంతోషంగా ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు, స్వాతంత్రం కలిగి ఉన్నారు. మీ అందరికీ మరి ఈ స్వాతంత్ర్యం డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్రం సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు ఈ చల్లని నీడ మధ్య నీడ మధ్య నిడమర్తి సౌజన్య సారథ్యం, నిడమర్తి నాగేశ్వరరావు యొక్క ఈ యొక్క ప్రేరణతో ఈరోజు ఈ జాతీయ జెండా ఉత్సవ కార్యక్రమంలో ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో నేను ఇక్కడ పాల్గొనడం నిజంగా నాకు వరం. ఇది గన్నవరం, నాకు అన్నవరం. అందుకనే అన్నవరం వలన ఈ గన్నవరం వచ్చినాను. ఇది మిన్నవరం. ఈ ఊరు చాలా గొప్ప వరమైనటువంటి ఊరు. ఈ ఊర్లో మీరందరూ ఉండడం, మీతో కలిసి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం, మరి ప్రసాద్ గారు వ్యాయామ సంచాలకులు వారి యొక్క ఉప ఉపదేశం, సందేశం యొక్క స్ఫూర్తితో మరి ఈరోజు జరుపుకోవడం ఇది నిజంగా వరంగా భావిస్తా ఉన్నాను. కాబట్టి మన అందరం కూడా ఈ స్వాతంత్రం యొక్క ఏర్పాటు, పుట్టుక, పూర్వోత్తరాలన్నీ కూడా మన మాస్టర్ చెప్పినారు. అయితే మరి ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్రం ఈరోజు జరుపుకుంటున్న రోజుల్లో మీరందరూ బాగా గమనించాలి. గతంలో మన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళు పోరాడే సమయంలో వాళ్ళ కరెంట్ ఉండిందా? బాగా కరెంట్ ఉండిందా? వాళ్ళకి సెల్ ఫోన్ ఉండిందా? వాళ్ళకి టీవీ ఉండిందా? వాళ్ళకి ల్యాప్టాప్ ఉండిందా? వాళ్ళకి కంప్యూటర్ ఉండిందా? ఏం లేవు. కానీ వాళ్ళ తర్వాత వాళ్ళు అందించిన స్ఫూర్తితో మనం పొందినటువంటి ఈ స్వాతంత్రంతో మరి ఈరోజు మనం ఇరవై నాలుగు గంటల కరెంట్ అనుభవిస్తున్నాం. మంచినీరు బాగా స్వచ్ఛంగా తాగుతా ఉన్నామా? స్వేచ్ఛగా తాగుతా ఉన్నామా? అనేక ప్రయోజనాలు. నేను ఇప్పుడు గన్నవరంలో వస్తా ఉంటే అనేక రహదారులు చూపించారు. ఆ రహదారులు చాలా ఆనిముత్యాల్లాగా ఉన్నాయి, పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు అన్నట్టుగా చాలా సుందరంగా నిర్మించినారు, తీర్చిదిద్దినారు. ఇటువంటి అభివృద్ధి ఇవన్నీ కేవలం మనము మనకు స్వేచ్ఛ ఉండడం వలన, మనకు స్వాతంత్రం ఉండడం వలన, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవడం వలన ఇవన్నీ సాధ్యమైనాయి. ఈరోజు అటువంటి సాధ్యాలు అయినటువంటి కారణంగానే ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశం ఈరోజు అగ్రస్థానంలో ఉంది. మీరు ఈ మధ్య కాలంలో గమనించారు, ఒకప్పుడు భారతదేశం అంటే పేదరిక దేశం అని ఎగతాళి చేసేవారు. మరి ఈరోజు సంపన్న దేశాల్లో నాలుగో స్థానానికి ఈరోజు భారతదేశం రాబడింది, వచ్చింది. ఈ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రేరణతో, సారథ్యంలో మనం వచ్చినాం. రేపు మాపో మనం ఖచ్చితంగా మొదటి స్థానానికి కూడా వచ్చేటువంటి రోజులు, అటువంటి బాటలు, బంగారు బాటలు మన పెద్దలు నిర్మించారు. ఆ దిశగా మనందరం కూడా పోవాలి. ఈ స్వాతంత్ర ఫలాలు అనుభవించాలి, ఈ అభివృద్ధి ఫలాలు అనుభవించాలి. ఈ సంతోషము, ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్రము ఎప్పటికీ నిండు నూరేళ్ళు అన్నట్టుగా మనం కలిసి ఆనందిస్తూ జీవించాలి. అందుకనే మన ఆకాశంలో త్రివర్ణ పతాకం ఎగురుతా ఉంది. మనకు మనకు భారతదేశం సువర్ణ పథంలో ప్రయాణిస్తూ ఉంది. కాబట్టి ఈ త్రివర్ణ పతాకం ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరిన రోజులు ప్రతి భారతీయుడు ఆ జెండా గుండెల నిండా ఉండి మనకు అండగా నిలబడుతూ, మనం ఆ జెండాకు దండ వేస్తూ ప్రతిరోజు పూజించి భారతదేశాన్ని, దేశభక్తిని మనం పులికిపుచ్చుకొని ఆ విధంగా స్వచ్ఛమైనటువంటి భారతీయులుగా, స్వతంత్రమైన భారతీయులుగా, మనం పూర్తి భరతమాత ముద్దు బిడ్డలుగా కలకాలం ఉండాలని చెప్పేసి ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. అయితే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మనం అక్కడ ఆనాడు వాళ్ళు త్యాగాలని చెప్పినాం. త్యాగాలంటే వాళ్ళు ఏమీ లేనటువంటివన్నీ కూడా ఆహారము, నీరు అన్ని వదులుకొని ఉండేవాళ్ళు. కానీ ఈరోజు మనం అవి వదులుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అంటే చాలా మంది దేశభక్తులు త్యాగాలతో చేశారు. కొంతమంది ఆ రోజుల్లో కూడా దొంగ దేశభక్తులు కూడా ఉన్నారు. ఉదాహరణకు ఒక ఆయన కొండా వెంకటప్పయ్య పంతులు అని దేశభక్తి అని ఉండేవాడు. ఆయన వాళ్ళ గ్రామంలో ఒక వ్యక్తి బాగా సిగరెట్ తాగుతా ఉన్నాడంట. ఏమయ్యా, మన గాంధీ మహాత్ముడు ఏం చెప్పినాడు? విదేశీ వస్తువులు బహిష్కరించమని చెప్పినాడు. మరి నువ్వేమో స్వేచ్ఛగా సిగరెట్ తాగుతా ఉన్నావు, మరి విదేశీ వస్తువులను మనం వాడడం తప్పు కదా అని చెప్పి చెప్పినా అంట దేశభక్త కొండా వెంకటయ్య పంతులు. కానీ ఆనాడు మన వాళ్ళ దేశభక్తులు చాలా మంది ఉంటారు, కానీ కపట భక్తులు కూడా ఉంటారు. ఆ కపట భక్తులు అన్నా అంట, అయ్యా నీకేం తెలుసు, గాంధీ మహాత్ముడు విదేశీ వస్తువులను పారద్రోలమని చెప్పినాడు, అందుకనే నేను ఆ విదేశీ వస్తువైన సిగరెట్ను కాల్చి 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 పడేస్తున్నానని చెప్పి దాన్ని సమర్థించున్నా అంట. ఈ విధంగా ఇటువంటి భక్తి కాదు దేశభక్తి. నిజమైనటువంటి దేశభక్తి కలిగి ఉన్నటువంటి మన భారతీయులుగా మనం అందరం ఉండేలాగా ఉండాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదం, నమస్కారం, సెలవు.
చూసారా అన్నయ్య ఎంత గొప్ప అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. చాలా అదృష్టం, చాలా సంతోషం. ఆయన రావటం మనకు చాలా ఆనందం. మా అందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అన్న.